ఇండియా ప్రపంచ దేశంలోకెల్లా ఆర్మీ మీద ఎక్కువగా ఖర్చు పెట్టే దేశం. మన దేశం దాదాపుగా 6,76,000 కోట్లను కేవలం ఆర్మీ మీద ఖర్చు పెడుతుంది. ఇది మిగతా దేశాలైన ఫ్రాన్స్, జర్మనీ, ఇంగ్లాండ్, జపాన్ కన్నా చాలా ఎక్కువ. కేవలం రష్యా, అమెరికా, చైనానే మనకన్నా ఎక్కువగా ఖర్చు చేస్తున్నాయి. మన దేశం ప్రస్తుతం ప్రపంచంలోనే నాలుగవ సూపర్ పవర్గా ఉంది. ఇవన్నీ పక్కన పెడితే అసలు ఇండియన్ ఆర్మీ రియాలిటీలో ఎంత పవర్ఫుల్గా ఉంది? మనమున్న జాగ్రఫికల్ పరిస్థితులైనా కానీ, చైనా మరియు పాకిస్తాన్ వంటి దేశాలతో శత్రుత్వం కానీ, మరియు పక్క దేశాల్లో ఉన్న అనిశ్చితి వంటి కారణాల వల్లైనా కానీ మనం ఆర్మీని ఎప్పటికప్పుడు డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఇండియా ఉత్తరం వైపు హిమాలయాస్ మరియు మిగతా మూడు దిక్కులు సముద్రం ఉండటం వల్ల, న్యూక్లియర్ పవర్ కలిగిన పాకిస్తాన్ మరియు చైనాతో బార్డర్ షేర్ చేసుకోవడం వల్ల ఎప్పుడు మన ఆర్మీని పటిష్టంగా ఉంచడం చాలా అవసరం. ఇండియన్ మిలిటరీని ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్గా పిలుస్తారు. ఇందులో మూడు విభాగాలు ఉన్నాయి. వీటికి అన్వయంగా సబ్ బ్రాంచెస్ ఒకటి ఇండియన్ కోస్ట్ గార్డ్, ఇంకొకటి స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ ఉన్నాయి. ఇండియా ఇంకా కొన్ని సంవత్సరాల్లోనే చైనా, అమెరికా మరియు రష్యాకి ధీటుగా ఎదుగుతుందని చాలా రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఇప్పటికే మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్ని రంగాల్లో చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఇండియన్ ఆర్మీ ల్యాండ్ వార్ఫేర్లో కీలకంగా వ్యవహరిస్తుంది. ఇండియన్ ఆర్మీ ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్కి వెన్నుముక. చీఫ్ ఆఫ్ ఆర్మీ మొత్తం సైన్యానికి బాధ్యత వహిస్తాడు. ప్రస్తుతం ఈ పదవిలో మనోజ్ పాండే సర్వ్ చేస్తున్నారు. ఇక ఎక్విప్మెంట్ విషయానికి వస్తే మన దేశంలో చిన్న హ్యాండ్ గన్ దగ్గర నుండి ఫైటర్ జెట్ వరకు అన్నీ ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి. అది కాకుండా ప్రధానంగా రష్యా, ఇజ్రాయెల్, అమెరికా నుండి కూడా ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ట్యాంక్ వార్ఫేర్లో ప్రధానమైన T-90 tanks మరియు ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ కాబడ్డ అర్జున ట్యాంక్స్ను ఎక్కువగా వాడుతుంది. అర్జున ట్యాంక్స్ ఇండియాలో మొట్టమొదటిసారిగా ఇంజన్ దగ్గర నుండి అన్నింటినీ ఇక్కడనే మ్యానుఫ్యాక్చర్ చేశారు. మేక్ ఇన్ ఇండియా విధానం వల్ల ఇండియాలో ముఖ్యంగా ఆర్టిలరీ మరియు మిసైల్స్ చాలా అడ్వాన్స్గా డెవలప్ చేశారు. Pinaka multi barrel rocket launchers 70 kilometres దూరంలో ఉన్న శత్రువులను కూడా మట్టి కరిపిస్తుంది. S-500 missiles India Russia దగ్గర నుండి ఇంపోర్ట్ చేసుకుంది. ఇది ఒక రకంగా చైనాకు కంటి కింద నిద్ర లేకుండా చేయగల ఎయిర్ డిఫెన్స్ ఎక్విప్మెంట్. ఇక నేవీ విషయానికి వస్తే నేవీ యొక్క ప్రధానమైన లక్ష్యం ఇండియన్ మెరిటైమ్ బార్డర్ని కాపాడటం. నేవీ డిపార్ట్మెంట్ హెడ్గా చీఫ్ ఆఫ్ నేవల్ స్టాఫ్ వ్యవహరిస్తారు. ఇక ముఖ్యంగా ఎక్విప్మెంట్ విషయానికి వస్తే నేవీలోనే ఇండియా ఎక్కువగా ఖర్చు పడుతుంది. ఇందులో వార్షిప్స్, సబ్మెరైన్స్ మరియు ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్స్ ఉన్నాయి. ప్రస్తుతం ఇండియా దగ్గర న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరైన్స్ ఉన్నాయి. ఐఎన్ఎస్ అరిహంత్ జాయింట్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఇండియన్ నేవీ, డిఆర్డిఓ మరియు భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ కలిసి డెవలప్ చేశారు. దీని బరువు 60,000 టన్నులు.
దీని ధర 24,000 కోట్ల పైమాటే. రీసెంట్గా డిఫెన్స్ మినిస్టర్ ఒక న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్ని వైజాగ్లో లాంచ్ చేశారు. INS Vikrant aircraft carrier. ఇది దాదాపుగా 45,000 టన్నుల బరువు, 197 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది దాదాపు 30 ఫైటర్ ప్లేన్స్ని మరియు హెలికాప్టర్స్ను ఒకేసారి తీసుకొని వెళ్ళగలదు. దీన్ని తయారు చేయడానికి దాదాపుగా 23,000 కోట్లు ఖర్చు అయింది. దీన్ని కొచ్చిన్ షిప్ యార్డ్ కంపెనీ బిల్డ్ చేసింది. ఇక షిప్స్ విషయానికి వస్తే కోల్కతా క్లాస్, ఢిల్లీ క్లాస్ పెద్ద దేశాల దగ్గర ఉన్న వార్షిప్స్తో పోటీ పడగలవు. ఇక ఇవే కాకుండా ఇండియా ఇజ్రాయెల్ నుండి బరక్ మిసైల్స్ డిఫెన్స్ సిస్టమ్ని 2018లో యాక్వైర్ చేసింది. షార్ట్ టు లాంగ్ ఎయిర్బోర్న్ థ్రెట్స్ని ఇది ఈజీగా ఆపుతుంది. దీన్ని డిఆర్డిఓ మరియు ఇజ్రాయెల్ ఏవియేషన్ కలిసి డెవలప్ చేశారు. ఇక ఇండియా ఎయిర్ ఫోర్స్ విషయానికి వస్తే దాదాపు ఇందులోని ఎక్విప్మెంట్ అంతా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకున్నదే. అండ్ ఎయిర్ ఫోర్స్కి చాలా డెడ్లీ అటాక్స్ చేయగలిగే సత్తా ఉంటుంది. ఫైటర్ జెట్స్ ఎటువంటి ట్యాంక్స్ని అయినా, పెద్ద పెద్ద ఎయిర్క్రాఫ్ట్స్ని అయినా ఈజీగా డిస్ట్రాయ్ చేయగలవు. ఇండియా దగ్గర ప్రస్తుతం అత్యంత శక్తివంతమైన మరియు ఆధునికమైన ఫైటర్ జెట్స్ ఉన్నాయి. అందులో ఒకటి Russia Sukhoi SU. Russia Sukhoi corporation దీన్ని డెవలప్ చేసినప్పటికీ వీటిని మ్యానుఫ్యాక్చర్ చేసే లైసెన్స్ ఇండియా కంపెనీకి చెందిన హెచ్ఏఎల్కి ఇవ్వడం జరిగింది. దీని వేగం దాదాపు 2500 కిలోమీటర్స్. దీని రేంజ్ 3500 కిలోమీటర్స్. దీనికి బ్రహ్మోస్ మిసైల్స్ని అమర్చడం జరిగింది. మిగ్-29 మరియు స్పేస్ క్యాట్ జాగ్వర్ కూడా రష్యా దగ్గర నుండి ఇంపోర్ట్ చేసుకున్న అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్స్. ఇక యుఏవి విషయానికి వస్తే వీటిని ఇజ్రాయెల్ నుండి ఇండియా ఇంపోర్ట్ చేసుకుంది. ఐఏఐ హెరాన్ ముఖ్యంగా సర్వేలెన్స్ మరియు స్ట్రాటజిక్ ఆపరేషన్స్కి యూజ్ చేస్తారు. ప్రపంచంలో కేవలం కొన్ని దేశాల్లోనే ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్స్ అండ్ సబ్మెరీన్స్ ఉన్నాయి. కానీ యుఎస్, చైనాతో పోల్చుకుంటే ఇండియా ఇంకా చాలా వరకు ఎక్విప్మెంట్ నెంబర్స్లో వెనుకబడి ఉంది. కానీ ఈ నెంబర్స్ అన్ని బట్టి మన ఇండియన్ ఆర్మీని మనం తక్కువ అంచనా వేయలేం. యాక్చువల్ గ్రౌండ్ వార్ఫేర్లో ఇవన్నీ చాలా వరకు మారిపోతాయి. గ్లోబల్ ఫైర్ పవర్స్ ర్యాంక్స్ ప్రకారం ఇండియా పవర్ఫుల్ మిలిటరీ ఉన్న కంట్రీస్లో ఇండియా ఫోర్త్ ప్లేస్లో ఉంది. మొత్తంగా 2210 ఎయిర్క్రాఫ్ట్స్ ఉంటే అందులో దాదాపు ఫైటర్ జెట్స్ 577, అటాక్ జెట్స్ 130, హెలికాప్టర్స్ 807. ఇక ల్యాండ్ వార్ఫేర్లో 4614 అసెట్స్ ఉంటే 1,00,000 వెహికల్స్, 3311 టోడ్ ఆర్టిలరీ, 500 రాకెట్ ఆర్టిలరీ ఉన్నాయి. నేవీలో 299 అసెట్స్ ఉంటే రెండు ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్స్, 18 సబ్మెరైన్స్, 11 డిస్ట్రాయర్స్ ఉన్నాయి.